ఇయ్యబడెను. మనమందరం కూడా ఏమై ఉన్నాము? ఒక్క శరీరమై ఉన్నాము. ఒక్క శరీరమై ఉన్నాము. నేను మా బంధువుల్లో కూడా కొంతమంది హిందూ సహోదరులు ఉన్నారు. ఉన్నప్పుడు మట్టి కార్యక్రమానికి మనం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు నేనేం చేస్తా, పాడెను మోస్తా. నేను ముస్లిం అయినా నాకు తెలిసినటువంటి వ్యక్తులు ఉన్నా వెళ్తా, ముస్లిం అయినా నేను పాడె మోస్తా, క్రిస్టియన్ అయినా పాడె మోస్తా, పెట్టెను మోస్తా, హిందూ అయినా పాడెను మోస్తా. ఎందుకు అని అంటే మనిషిని మనిషి గౌరవించుకోవాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మనిషికి ఈ ప్రపంచం అంతట్లో కూడా ఒక మతము ఒక కులం అనేటటువంటిది మానవుడే కల్పించుకొని నడిపిస్తూ ఉన్నాడు. అయితే చనిపోయిన తర్వాత మతం అవసరం లేదు, కులం అవసరం లేదు, ఏది కూడా అవసరము లేదు. కాబట్టి మనము అందరి పట్ల ప్రేమ కలిగి ఉండడము చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది, చాలా ప్రాముఖ్యమై ఉంటూ ఉన్నది. కాబట్టి మన జీవితంలో మనం ఎప్పుడు కూడా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించడంలో తప్పిపోవద్దు. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, నాస్తికుడైనా, అలాగనే బుద్ధుడైనా, బౌద్ధికుడైనా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి సిక్కులైనా, ఎవరైనప్పటికీ అందరూ మన సహోదరి, మన సహోదరు. మనమున్న మార్గం ఎటువంటి మార్గము? ఇరుకైన మార్గం. ఇరుకైన మార్గంలో అందరూ ఉన్నాం. ఇప్పుడు ఒకరి అభిప్రాయం ఒకరికి నచ్చదు, కానీ ఇరుకైన మార్గంలో ఉన్నాం. ఆ ఇరుకైన మార్గంలో తోడై ఉండి నడిపించేది ఎవరు? దేవుడే మనల్ని నడిపిస్తాడు. అందరము ఒకే దగ్గర ఉన్నాము, ఏమీ లేదు, భేదం లేదు అని అనుకున్నప్పుడు ఏమి విశాలత కనిపిస్తుంది. కాబట్టి మన జీవితంలో, మన ఆలోచనలు, మన ఉద్దేశంలో ఎప్పుడు కూడా మనము చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైన పని ఏంటంటే దేవుని పనిలో నమ్మకంగా ఉండాలి, దేవునితో యథార్థంగా ఉండాలి. ఆ యథార్థత అనేది మనకు చాలా పని చేస్తుంది అనేది మనం మర్చిపోవద్దు. కీర్తనలు 147వ కీర్తన 20వ చరణం.
ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు, ఆయన న్యాయవిధులు వారికి తెలియకయే ఉన్నవి. యెహోవాను స్తుతించుడి.
చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఏ జనమునకు ఆయన ఇలాగు చేసి ఉండలేదు. ఆయన న్యాయ విధులు వారికి తెలియక ఏ ఉన్నవి. యెహోవాను స్తుతించుడి. చాలా వరకు దేవుని న్యాయ విధులు మనకు తెలియకుండా ఉన్నాయి. దేవుడు చేసే కార్యాలు మనకు తెలియవు. కానీ దేవుడు గొప్ప కార్యాలు అబ్రహాం జీవితంలో గొప్ప కార్యాన్ని చేశాడు. ఏమిటా కార్యం? కుమారుణ్ణి ఇవ్వడమే కాదు, ఆస్తినిచ్చాడు, సంతానాన్ని ఇచ్చాడు, ఆశీర్వదించాడు. ఎలా చూపించాడు? ఆకాశ నక్షత్రాలను చూపించాడు. ఇలాగు నీ సంతానము అవుతది అని చెప్పాడు. ఇసుక రేణుల వలె చూపించాడు. నీ చేతనైతే లెక్కించమని చెప్పాడు దేవుడు. అంటే ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి. ఎప్పుడు చెప్పాడు? ఇరుకులో చెప్పాడు, లేనప్పుడు చెప్పాడు. లేనప్పుడు చెప్తే అబ్రహాం నమ్మిండా నమ్మిలేడా? నమ్మిండు కాబట్టి ఆయన విశ్వాసులకు తండ్రి కాగలిగాడు. మనం కూడా ఏం చేయాలి? నమ్మాలనా నమ్మకూడదా? నమ్ముతున్నామా? నమ్మితే కార్యాలను చూస్తాం. నమ్మితే దేవుని యందు భక్తి కలిగి ఉంటాం. నమ్మితే దేవుని యందు భయం కలిగి ఉంటాం. నమ్మితే ఇరుకైన మార్గంలో సంతోషంగా ఉంటాం. నమ్మకపోతే విశాలమైన మార్గానికి మనం వెళ్తూ ఉంటాం. ఏది ఇష్టమైతే అది తింటూ ఉంటాం, ఏది ఇష్టమైతే అది తాగుతూ ఉంటాం, ఎంజాయ్ చేసుకుంటూ పోతూ ఉంటాం. అలా ఎంజాయ్ చేయడం వల్ల, విశాలమైన మార్గంలో పోవడం వల్ల, ఆ తాగి తాగి చిన్న వయసులోనే గుండె, లివరు కార్యాలు చెడిపోయి తొందరగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాడు. బ్రతుకున్నంత వరకు అతను ఏం చేస్తాడు? సంతోషంగా ఉంటాడు. ఇంట్లో అమ్మను బాధ పెడతాడు, నాన్నను బాధ పెడతారు, ఏమో చేస్తాడు. వచ్చిన పింఛన్ గుంజుకపోతాడు, చేసిన కష్టాన్ని గుంజుకపోతాడు, అన్నీ చేస్తాడు. ఆడపిల్లలు అయితే ప్రేమించిన అబ్బాయి ఎంబడ ఉన్న బంగారు గింగారు బీరువాలో తెరుచుకొని సక్కలు వేసిపోతారు వాళ్ళు. వీళ్ళదో పని, వాడేమో ఉన్నది అయిపోగొడతాడు, వీళ్ళేమో ఉన్నది లేపుకపోతారు. విశాలమైన మార్గం అది. ఇరుకైన మార్గం అంటే ఏంది? దేవుని మాటకు లోబడు, తల్లిదండ్రుల మాటను గౌరవించడం ఇరుకైన మార్గము. కష్టం అనిపిస్తుంది మనసుకు. ముందర ఎదుట భర్త ఉంటాడు, కాబోయే భర్త ఉంటాడు, అతన్ని ఫేస్ కట్టు వల్ల మంచిగా నచ్చకపోవచ్చు. కానీ మా అమ్మ నాన్న చెప్పిండ్రు నేను చేసుకుంటా అనేటటువంటి భావం ఉంటే హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ లేదు అని అంటే 18 పోయి 20 అవుతుంది, 20 పోయి 25 అవుతుంది, 25 పోయి 30 అవుతుంది, 30 పోయి 35 అవుతుంది, 35 పోయి 40 అవుతుంది. నాకు పెళ్ళి ఎందుకులే అని కాడికి ఏమవుతుంది? నాకు పెళ్ళి ఎందుకు? 35 వరకు ఏం చేస్తారు మంది? ఏమా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, పప్పు అన్నం ఎప్పుడు పెడతారని అడుగుతారు. కానీ 40 వచ్చేసరికి ఇంకేం చేస్తావులే పెళ్లి చేసుకొని, ఆయన ఏడ దాకేది ఉంది, నీవేడ బతికేది ఉంది అంటది. మంది ఇంకా ఫుల్ స్టాప్ పెట్టింటారు, ఇంకా స్టాప్ అని పెట్టేసి ఉంటారు ఆడ బోర్డు. ఏమి వద్దులేమా ఇంకేం చేస్తావు 40 ఏళ్ళ తర్వాత పెళ్ళి. మొగోళ్ళని కూడా అంతే అంటారు, 40 ఏళ్ళ తర్వాత పెళ్లి చేసుకొని ఏం చేస్తావయ్యా అంటారు. అంటే ఎప్పుడు చేసుకోవాలి పెళ్ళి? మన చట్ట ప్రకారంగా, చట్ట ప్రకారంగా ఏదైతే చెప్పిండ్రో దాన్ని మనం ఫాలో కావాలి. యవన ప్రాయంలో పెళ్లి చేసుకోవాలి, తల్లిదండ్రులు తెచ్చిన సంబంధాన్ని చేసుకోవాలి. అది ఇరుకైన మార్గం, మన మనసుకు నచ్చదు. నేను కూడా అనుకున్నా, ఓ మంచి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నా. నేను కూడా నా జీవితంలో వయసులో ఉన్నప్పుడు అట్లే అనిపిస్తుంది ఎవరికైనా కానీ. బాగా ఎక్సర్సైజ్ చేస్తుంటే మీ కండలు గిండలు ఒడి తిరిగిండే, కరాటా కూడా నేర్చింటిమి. నేర్చినప్పుడు ఆలోచన ఏమొస్తుంది అని అంటే, ఇంకా ఫోటోలు కూడా దిగినప్పుడు ఇట్లా పట్టుకొని దిగుతుంటే ఫోటోలు కూడా కండలు కనిపించను. ఇంకే ఎంటికలు కూడా చాలా బలవాగా ఉండే, ఇట్లా ఇట్లా అని చెప్పి ఇట్లా రింగులు రింగులు, అది ఒక రింగులు తిప్పేది ఉంటుండే, అది పెట్టి ఇట్లా అంటుంటే, దువ్వెన పెట్టి ఇట్లా అంటుంటే, కానీ ముందరికి ఇట్లా ఎంటికలు ఇట్లా అనుకుంటుంటే మేము. కానీ మా ఇంట్లో మా అక్క ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నది, మా అన్న ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాడు. మా అమ్మ బాధపడేది, ఏమని బాధపడేది, ఏ ఇంటికి పోవడానికి లేదు, పెళ్లి సంబంధం చూడనికే, ఎవరి దగ్గరికి పోయి రావడానికి లేదు. నేను ఎప్పుడు వచ్చినా అదే మాట పాడి ఏడుస్తుండే మా అమ్మ. నేను అనుకున్నా, నేను ప్రేమించాలనుకున్నది క్యాన్సల్ చేసుకొని మా అమ్మకి ఇష్టమైన పెళ్లి చేసుకోవాలని నిర్ణయానికి వచ్చిన. అమ్మ నీకు ఇష్టమైన సంబంధం తీసుకురా, నేను చేసుకుంటాను అన్న. మా అమ్మ మా నాయనకి ఇష్టమైన సంబంధమే ఇప్పుడు నేను చేసుకున్నా నా సతీమణి. ఇంకోటి కూడా అనుకున్నా, నాకు పిల్లలు 10 మంది కావాలని అనుకున్నా. కానీ దేవుడు మళ్ళీ ఒక వరాన్ని ఇచ్చిండు. ఏందని అంటే ప్రతిదీ ఆపరేషన్ కాన్పే ఇచ్చిండు. ముగ్గురు కాడికే స్టాప్. ఒక అబ్బాయి తర్వాత ఒక అమ్మాయి పుట్టింది, చనిపోయింది. మళ్ళీ అబ్బాయి పుట్టాడు, ఆపరేషన్. అంటే మనం తలుచుకున్నటువంటి తలంపులు విశాలమైన మార్గం వైపు చూస్తాం మనం, కానీ దేవుడు చూపించేటి ఇరుకైన మార్గంలో ఆశీర్వదిస్తాం.
ఎందుకు ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నానంటే, మనసు వేరు, మనిషి వేరు. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనంగా ఉంటుంది. కాబట్టి బలహీనతలను మనం వైదొలుక్కుంటే, వాటిని విడిచిపెడితే దేవుని ఇరుకైన మార్గంలో మనకు రక్షణ ఉంటుంది. కాబట్టి ఆ రక్షణ మార్గంలో మనం వెళ్ళాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయాన్ని మనం చూద్దాం ప్రియులారా. మత్తయి సువార్త 25వ అధ్యాయం 32 నుంచి కొన్ని వచనాలు చూద్దాం.
అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరిచి తన కుడి వైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలువబెట్టును. అప్పుడు రాజు తన కుడి వైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
ఏమని చెప్తుంది ఇక్కడ? రెండు విషయాలను గుర్తు చేస్తూ ఉంది. ఒకటి మేకలను ఆలోచన చేస్తుంది, రెండు గొర్రెలు. గొర్రెలు ఇరుకైన మార్గంలో ప్రయాణం చేస్తుంది. తల ఒకటే ఇట్లా ఎత్తుకొని పోవు గొర్రెలు. గొర్రెకున్నటువంటి అలవాటు ఎట్లా? కిందనే ఉంటుంది, అంటే ఇరుకైన మార్గమే. తండ్రి నీ చిత్తం అన్నట్లనే నేలకే చూస్తూ ఉంటుంది. ఎదురు ఇట్లా ఇట్లా చూడదు, ఇట్లా చూడదు, ఇట్లా చూడదు. దాని అలవాటు. గొర్రె ఇట్లే ఉంటుంది, కానీ కడుపు నింపుకుంటుంది, సమృద్ధిగా పిల్లల్ని కంటుంటుంది, యజమానికి ఆస్తికర్తగా చేస్తూ ఉంటుంది గొర్రె. ఎక్కడ తిప్పలు పెట్టదు గొర్రెలు. 100 గొర్రెలు మేపొచ్చు, ఒక్క మేకను మేపడం చాలా కష్టం. 100 గొర్రెలు మేపొచ్చు ఒక్కడే, కానీ ఒక్క మేకను మేపనికే ఒక్కోనికే చేత కాదు. ఎందుకు చేత కాదు అంటే మేక స్వభావం అంతా కూడా ఆ యాకు బాగుంటే బాగుండే అంటే కమ్మకొడలు పట్టుకొని గుంజి కిందే. ఈ ఆకు బాగుంటే బాగుండే అంటే ఇది తింటది కదా కడుపు నిండగా, బాగా సంతానం వచ్చి మాకు ఆస్తి పెరుగుతుంది కదా అని అంటే ఈ కొమ్మను గుంజేయాలి. ఈ రెండు ఆకులు తిని ఆ రెండు ఆకులు తిని మళ్ళీ ముందర చేనులో పోయి పడుతుంది. చేనంతోటి తిట్లు, రైతుతోటి తిట్లు. మేకకున్న స్వభావం ఒక దగ్గర ఉండదు. గొర్రెకున్న స్వభావం ఇరుకైన మార్గంలో సంతోషంగా ఉండగలుగుతుంది అది. దేవుడు అందుకొరకే నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారునిగా లోకమునకు వచ్చెను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను, దిన దినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దిన దినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. యేసయ్యని వెంబడించాలంటే గొర్రెగా ఉండాలి. యేసయ్యని వెంబడించాలంటే గొర్రెగా ఉండే వెంబడించాలి. మేకగా ఉండి వెంబడించడానికి సాధ్యము. సీమోనుకు చెప్పాడు యేసు ప్రభు వారు, సీమోను నా గొర్రెలను మేపుము అన్నాడు. సీమోను నా గొర్రెలను నీవు మేపుదువా అన్నాడు. సీమోను నా గొర్రెలను మేపుతావా అని అన్నాడు. మేపుము అన్నాడు. అంటే నీకే, నీవు నన్ను ప్రేమిస్తున్నావా సీమోను అని అంటే, అవును ప్రభువా నేను ప్రేమిస్తున్నా. అయితే నా గొర్రెలను మేపుము. సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అంటే, నీకే ఎరుక ప్రభు అన్నాడు. సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా అంటే, అవును ప్రభు ప్రేమిస్తున్నాను అంటే గొర్రెలను మేపుము అన్నాడు. యేసు మంచి గొర్రెల కాపరి ఉంటూ ఉన్నాడు. ఆయన ప్రాణం ఇవ్వగలిగినటువంటి కాపరి అయి ఉంటున్నాడు. ఆ కాపరి దగ్గర ఎలాంటి మార్గంలో ఉన్నాం మనము? ఇరుకైన మార్గంలో మనం ఉన్నాం. ఆ ఇరుకైన మార్గం ద్వారానే యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రానేరడని సెలవిచ్చాడు. కాబట్టి ఆయన మన కొరకు నీతిని, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఇరుకైన మార్గంలో మనము ప్రయాణం చేయడానికి ఈ లోకానికి వచ్చాం, విశాలమైన మార్గానికి. ఇప్పుడు ఎట్లుండాలి? పథ్యమున్న వ్యక్తికి పుడుకూర తినొద్దు అంటే తినొద్దు. ఏమయ్యా, మటన్ చికెన్ తినొద్దు అంటే తినొద్దు, నోరు గుంజుతుంది. ఎవరన్నా తింటుంటే నాలుకే నీళ్ళు వస్తుంటాయి, కానీ తప్పదు. పథ్యం ఉన్నాక సత్యం ఉండాలి. మనం ఇప్పుడంతా పథ్యం ఉన్న వాళ్ళం ఈ లోకంలో. ఈ లోకంలో ఎట్లున్నాం మనము? పథ్యం ఉన్నోళ్ళం. జాగ్రత్తగా ఉండాలి, మాటలో జాగ్రత్త ఉండాలి, ప్రవర్తనలో జాగ్రత్త ఉండాలి, నడకలో జాగ్రత్త ఉండాలి, ప్రతి విషయంలో జాగ్రత్త కలిగి బ్రతకమని సెలవు ఇవ్వబడి. మరి మనం గొర్రెలాకుంటామా మేకలాకుంటామా? ఇప్పుడున్న స్వభావం జనరల్గా మాట్లాడుకుందాం. మనం గొర్రెలాగా ఉన్నామా మేకల్లాకున్నామా?
గొర్రెల్లాగా. దేవునికి స్తోత్రం. గొర్రెల్లాగా ఉంటే దేవునికి స్తోత్రం. ఒకవేళ మేక స్వభావం ఉంటే మనకు నష్టం వాటిల్లుతుంది. అది విశాలమైన మార్గాన్ని చూపిస్తుంది గొర్రె. మేక గొర్రెనేమో దేవుని చిత్తానుసారంగా నడుస్తుంది, మేకనేమో లోకానుసారంగా నడుస్తుంది. కాబట్టి ఆ విశాలమైన మార్గంలో మనం ప్రయాణం చేయకుండా ఇరుకైన మార్గంలో మనం ప్రయాణం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం. కొద్దిసేపు వాక్య ధ్యానాన్ని ఇరుకైన విషయం గురించి, ఇరుకైన మార్గం గురించి, యేసుక్రీస్తు ప్రభు వారి మార్గం గురించి మేము కొన్ని విషయాలను మాట్లాడుకొని నాయన మేము బోధించి అలాగున్నే విన్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని, వాక్యం చదివి సహకరించిన వారిని, అలాగనే భోజనాన్ని సిద్ధంపరిచినటువంటి వారిని, అలాగనే నేటి దినాన భోజనం కొరకు కావలసిన కూరగాయలు ఇచ్చినటువంటి కుటుంబాలను నాయన ప్రతి హస్తాన్ని నాయన మీరు దీవించి ఆశీర్వదించి మీ రెక్కల కింద భద్రత పరిచి కాపాడుమని దూర దూర ప్రాంతం నుంచి నాయన ఒక దగ్గరికి చేరి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని మహిమపరచడానికి దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనని మీరు సెలవిచ్చినట్టుగా యోహాను 4:24 సెలవివ్వబడినట్టుగా మిమ్మల్ని ఆరాధించడానికి మీరు కృప చూపించినందుకు వందనాలు నాయన. సత్యమందు ప్రతిష్ఠింపబడడానికి యోహాను 17:17లో చెప్పబడినట్టుగా సత్యమందు వారిని ప్రతిష్ఠింప చేయుడని మీరు సెలవిచ్చుంటున్నారు. ఈ ఇరుకైన మార్గంలో మేము ప్రయాణం చేస్తూ ఉంటుండగా మేము గమ్యం చేరడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని నాయనా. మేమందరం ఒకరోజు త్రోవ తప్పిపోయినటువంటి వారు, ఒకరోజు మేకలుగా అటు ఇటు చూసినటువంటి వాళ్ళమై ఉంటూ ఉన్నాం. సరైన మార్గంలోకి మీరు నడిపిస్తూ ముందుకు కొనసాగిస్తూ చేయి పట్టి నడిపిస్తున్నందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులను, అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్నటువంటి మా ప్రియులను, అలాగనే పరిచర్య నిమిత్తం సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని దీవించి ఆశీర్వదించి మీ మేళ్ల చేత తృప్తిపరిచి మా జీవిత కాలమంతా కూడా దీర్ఘాయువు చేత యెరూషలేమునకు క్షేమం కలుగుటకు మీరు కృప చూపించి సహాయం చేయండి. మా భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి అధికారులను, అనాధికారులను నాయనా, మా పై అధికారులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. నిన్ను వలె నీ పొరుగు వారిని, నాతో పాటు మాతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, మా సహోదరి సహోదరులను దీవించి ఆశీర్వదించమని. మాకు కులమొద్దు, మతమొద్దు, మానవత్వమే ముద్దు అని చెప్పి నిన్ను వాళ్ళని పొరుగువారిని ప్రేమించడానికి నాయన మేము ముందుండడానికి మీరు సహాయం చేయమని. మీ మార్గంలో మేము తప్పిపోకుండా ఇరుకైన మార్గంలో నాయన విశాలత మీరు కలుగ చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు నామమున వందనాలు.